హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరు కూడా? ఇది వచ్చేసి మా ఇంటి వరలక్ష్మి వ్రతం పూజ వ్లాగ్ అనమాట. అదేంటను వరలక్ష్మి వ్రతం ఎప్పుడో అయిపోయింది కదా, నువ్వేంటి ఇప్పుడు పోస్ట్ చేస్తున్నావు, ఎంత లేట్ ఏంటి అని చెప్పి అనుకుంటున్నారేమో. చెప్తానండి. నేనైతే వరలక్ష్మి వ్రతం రోజు పూజ అయితే చేసుకోలేదు. ఆ తర్వాత వచ్చే వారంలో పూజ అనేది చేసుకున్నాను అనమాట. ఎందుకంటే ఆ వారం అయితే నాకు కుదరలేదు. మా పెళ్ళైన ఇన్ని సంవత్సరాలు మొదటిసారి అనమాట వరలక్ష్మి వ్రతం రోజు కాకుండా మళ్ళీ వారం పూజ అనేది చేసుకోవడం. ఏదేమైనప్పటికీ బాగా చేసుకున్నాను అనమాట. సో అయితే అమ్మవారిని అయితే అలంకరిద్దాం అనిపించింది, నాకైతే వీలు కాలేదు. అందుకోసం అక్క వాళ్ళ పిల్లల్ని అయితే పిలిచాను అనమాట. వాళ్ళైతే అమ్మవారికి చీర అది కట్టి అలంకరణ అయితే చేశారు. నిజంగా ఎంత బాగా చేశారంటే నాకైతే రెండు కళ్ళు సరిపోలేదన్నమాట. అలాగ అమ్మవారినే చూస్తూ ఉండాలనిపించింది. నిజంగా అమ్మవారికి అయితే నా దిష్టి తగిలేదేమో, అంత అందంగా అయితే అమ్మవారిని తయారు చేశారు వీళ్ళు. నిజానికి నాకు కూడా వచ్చి అమ్మవారిని తయారు చేయడం, కాకపోతే టైం అనేది కుదరటం లేదనమాట. ఇంట్లో పనులు అనేవి ఎక్కువైపోతున్నాయి, దాంతో నీరసంగా కూడా ఉంటుంది చాలా. దానివల్ల నేనైతే చేసుకోలేకపోయాను. అందుకోసమని ఈ వీడియో కూడా పోస్ట్ చేయడానికి కొంచెం లేట్ అవడానికి కూడా కారణం అదే అనమాట. నాకు కొంచెం ఒంట్లో నీరసంగా ఉండడం, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అవ్వలేదు. దాంతో ఇంట్లో చుట్టాలు ఉండడం అస్సలకి అవ్వట్లేదు అనమాట. వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఏదో ఒక సౌండ్స్ వస్తూనే ఉన్నాయి. కాబట్టి అందరూ వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా ఉండి ఇప్పుడైతే ఈ వీడియో అనేది నేను వాయిస్ ఓవర్ ఇచ్చి పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో అమ్మవారిని అయితే అలంకరించారు. ఎలా చేశారు ఏంటి అనేది ఫుల్ వీడియో అయితే చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. చూసిన తర్వాత అయితే ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఇంకా పిల్లల అలంకరణ అంతా చేసి ఇంటికి వెళ్ళేసరికి అయితే పదకొండున్నర అయితే అయిపోయిందండి. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంట్లో పనులు అవి ఇవి చక్క పెట్టుకొని నేను పడుకునేసరికి అయితే ఒంటి గంట దాటిపోయిందనమాట. ఇంకా ఎలాగో ఒంటి గంట అయిపోయింది కదా అని చెప్పేసి శనగలు అలాగే మినప్పప్పు తోపు కోసం అని చెప్పేసి అలాగే గారెల కోసం మినప్పప్పు కూడా నానబెట్టేసి పడుకుని పోయాను అనమాట. సో నానబెట్టడం వల్ల ఉదయం లేచేసరికి నాకు చక్కగా నానిపోయాను నేను. ఇంకా లే తెల్లవారైతే మూడు గంటలు లేచాను. ఇంకా లేస్తూ లేస్తూనే రైస్ అయితే కడిగేసి పొయ్యి మీద పెట్టేసాను పులిహోర కోసం అని చెప్పేసి. ఆ తర్వాత శనగలు కూడా నానిపోయి ఉన్నాయని చెప్పేసి ఆ శనగలు కూడా కొంచెం ఉప్పు అయితే వేసేసి పొయ్యి మీద పెట్టేస్తున్నాను అనమాట. ఇంక రాత్రి ఒంటి గంట ఎప్పుడైతే దాటిందో నాకైతే ఇంకా పడుకోకుండా లైన్గా అప్పుడే వంటలు చేసేద్దాం అనిపించింది. కాకపోతే కనీసం ఒక టూ అవర్స్ అయినా పడుకోకపోతే వదిలేసరికి అసలు ఏ పని చేయలేనేమో అని భయం వేసి ఇంకా కాసేపు పడుకొని లెగిసి వంట అయితే చేశారనమాట. ఇంకా పడుకున్నా కానీ బుర్రలోనే అదే నలుగుతూ ఉందనమాట. అంటే ఉదయం ఎన్ని గంటలు లేస్తాను, ఏ పని చేస్తాను, తెల్లవారు ఎన్ని గంటలు దీపం పెడతాను, బుర్ర అంతా ఇదే తిరుగుతూ ఉందనమాట. ఎందుకంటే నేను ఇప్పటి వరకు కూడా అమ్మ ఇచ్చేస్తుంటే నేను అలా దేవుడి మూల అన్నీ పెట్టేస్తుండేదాన్ని, నేనేం వండేదాన్ని కాదు. అమ్మ అన్నీ మ్యాక్సిమం అన్నీ వండేసి ఇచ్చేసేది. ఇప్పుడైతే కొంచెం దూరంగా వచ్చాం కాబట్టి అమ్మ వండివ్వడానికి నాకు వీలు కాలేదు, నేనే వండుకోవాల్సి వచ్చింది. కాబట్టి ఏది ముందు ఏది వెనక ఎలా చేసుకుంటే కరెక్ట్ టైంకి నేను చేసుకోగలని చెప్పి ప్లాన్ చేసుకొని మరి ప్రసాదాలు అనేది రెడీ చేసుకుంటున్నాను అనమాట. నిజంగా నాకు చాలా టైం సేవ్ అయినట్టు అనిపించింది. ఇంక ఇక్కడ వచ్చేసి రా నిన్న పూసామలు తోమేటప్పుడు ఈ ప్రసాదం గిన్నె అయితే మర్చిపోయాను తోమడం. ఇది సపరేట్గా ఉంటుంది అనమాట, అందుకోసం దీన్ని మర్చిపోయాను. సో అప్పటికప్పుడు తోమేసి దాంట్లో అయితే పరమాన్నం పెడదాం కదా అని చెప్పేసి కొంచెం రైస్ అయితే కడిగేసి పొయ్యి మీద పెట్టాను అనమాట. మామూలుగా అయితే పాలేసే వండేస్తాను, కాకపోతే ఈ మధ్య ఏంటో చాలామంది అంటున్నారు పాలు వండిన తర్వాత బెల్లం వేస్తే ఇరిగిపోద్ది ఇరిగిపోద్ది అని చెప్పి. నాకైతే ఎప్పుడు ఎరగలేదండి, ఫస్ట్ టైం అనమాట. వాళ్ళందరూ చెప్పిన తర్వాత నాకు డౌట్ డౌట్గా ఉంటుంది. ఇంకా అప్పటి నుంచి కూడా ఇరిగిపోతుందేమో అని ఒక అనుమానంతో ఉండిపోతుంది అనమాట. అందుకోసం అని చెప్పేసి ముందు రైస్ వండేసి బెల్లం కూడా వేసిన తర్వాత లాస్ట్లో అయితే పాలు వేస్తున్నాను. లేదంటే పాలు వేసేసిన తర్వాత దించేటప్పుడు బెల్లం వేస్తానమాట. అలా అయితే చేయాల్సి వస్తుంది. మామూలుగా అయితే ఎరగదు, కానీ ఏంటో తెలియదు, పది మంది ఏ మాట అంటే అదే మాట మనకు కూడా డౌట్గా ఉండిపోతుంది కదా. ఆ డౌట్తో అయితే నేను అలా వండుతున్నాను అనమాట. సో ఇంకా ఈలోపు అవి అయ్యేలోపు చూడండి శనగలు అయితే ఉడికిపోయి ఆ తర్వాత పాలు కూడా మరగబెట్టేస్తాను అనమాట పరమాన్నం కోసం అని చెప్పేసి. ఇంకా ఈలోపు నేనైతే మినపప్పు కడిగేసి గారెల కోసం గ్రైండర్ కూడా వేసేసాను. ఇవి అవుతూనే ఉన్నాయి, ఆ పక్క గ్రైండర్ కూడా అవుతూ ఉంది. ఏదో ఒకటి ఖాళీ అయ్యేసరికి గారెలు కూడా వేసేయచ్చు కదా అన్నట్టు. ఈలోపు రైస్ కూడా అయిపోయింది. రైస్ అయితే కనుక నేను పసుపు వేసే వండుతాను ఎప్పుడు కూడా, కానీ ఈరోజు మటుకు పసుపు అయితే వేయలేదనమాట. ఎందుకంటే దేవుడి కోసం తెచ్చిన పసుపు అయితే ఎక్కడ పెట్టేసాను కనిపించలేదు. ఇంకా ఆ రైస్ అయితే ఉడికిపోయింది, ఇంకెందుకు టైం వేస్ట్ అయిపోతుంది కదా అన్నట్టుగా నేను ఉట్టు రైసే ఉడకబెట్టేసి పెట్టేశాను అనమాట. ఇంకా ఆ తర్వాత చింతపండు పులుపులోని రైస్ అని అదే ఉప్పు పసుపు అనేది వేయచ్చు కదా అని చెప్పేసి ఉట్టు రైస్ అయితే వండేసాను. అయితే ఎక్కువ శాతం కుక్కర్తోనే పని ఎక్కువ ఉంటూ ఉంటుంది అనమాట. ముందైతే శనగలు ఉడకబెట్టాను కదా, ఆ శనగలు అయితే వడపెట్టి తీసేసి కుక్కర్ని ఒకసారి కడిగేసి అందులో అయితే శనగపప్పు కూడా వేసి వాటర్ కూడా వేసుకొని రెడీగా పెట్టేసి ఉంచారనమాట. పాలు మరిగిపోగానే ఆ పొయ్యి మీద అయితే కుక్కర్ అనేది పెడదామని చెప్పేసి. ఈలోపు రైస్ అయితే ఉడికింది పరమాన్నం కోసం. అందులో బెల్లం అయితే వేసేసి బెల్లం బాగా కరిగిపోయిన తర్వాత అప్పుడు పాలు అయితే వేసి ఉంచుతానమాట. సో పాలు కూడా మరిగిపోయి అది కాస్త దించేసి ఏమంటారు శనగపప్పును అయితే పొయ్యి మీద పెట్టేస్తున్నాను అనమాట. ఈలోపు గారెల పప్పు కూడా నలిగిపోయింది. నేను అదే ఇదంతా ఎందుకు చూపిస్తానంటే నేను ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఎలా ప్లాన్ చేసుకున్నాను అనేది తెలియడం కోసం మీకు ఇదంతా చూపిస్తున్నాను అనమాట. సో ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు కదా, కాకపోతే మనం వండుకునేటప్పుడే ఏది ఎంతసేపు పడుతుంది, ఏది ముందు అవుతుంది, ఏది లేట్గా అవుతుంది అనేది కొంచెం ఆలోచించుకుని దాన్ని బట్టి ప్లాన్ చేసుకుంటే కనుక వంటలను తొందరగా చేసుకోగలం. ఇంకొక పక్క వచ్చేసి చింతపండు పులుపు అయితే తీస్తున్నాను అనమాట. ఇంకా రై రైస్ అయితే దమ్మేసాను కదా, అదైతే అయిపోయింది, ఆపేసాను. చింతపండు పులుపు అంతా తీసి ఆ చింతపండు పులుపు కూడా ఒక గిన్నెలో అయితే అదే ఒక కడాయిలో అయితే వేసేసి దాన్ని కూడా పొయ్యి మీద అయితే పెట్టేశాను అనమాట. పరమాన్నం అయిపోయింది. ఇంకా అందులోకి అయితే జీడిపప్పు నెయ్యి అయితే వేయాలన్నమాట. సో ఆ తాలింపు తర్వాత వేద్దాం కదా అని చెప్పేసి ముందు పక్కన పెట్టేశాను. ఇంకా ఇక్కడ వచ్చేసి గారెల పప్పు కూడా చక్కగా నలిగిపోయింది. దాన్ని కూడా గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. ఈ గారెల పప్పు తీసేసిన వెంటనే బూరెల తోపుకు కూడా అదే అదే గ్రైండర్లో అయితే పప్పు అయితే వేసేసాను అనమాట. అదైతే నలుగుతూ ఉంది. పొయ్యి ఖాళీగా ఉంది కదా, గారెలు కూడా వేసేద్దామని చెప్పేసి పిండి అయితే రెడీగా పెట్టేశాను అనమాట. ఇక్కడ స్టవ్ పైన అంతా ఒలిగిపోయిందని చెప్పి క్లీన్ చేసేస్తున్నాను. అదేంటో తెలియదండి, అది చాలా వేడిగా ఉంటుంది, కాలుతుందని తెలుసు, అయినా కానీ వెంట వెంటనే తుడిచేసుకుంటూ ఉంటాను అనమాట. అలా చేసి చాలాసార్లు నా చేయి నిండా చురకలు అంటించుకుంటూ ఉంటాను. మా వారు అప్పటికే అంటారు నీకు ఓసిడి ఎక్కువ ఓసిడి ఎక్కువ అని చెప్పేసి. మామూలుగా అయితే ఎందులోనే ఓసిడి ఉండదు, కానీ స్టవ్ మటుకు వండేటప్పుడు నాకు కొంచెం నీట్గా కనిపించకపోతే పిచ్చి పిచ్చిగా అనిపిస్తుంది అనమాట, చాలా కోపం వస్తుంది. అందుకోసమని కొంచెం వేడిగా ఉన్నా సరే కొంచెం జాగ్రత్తగా తుడుస్తాను. ఎంత జాగ్రత్త తుడుస్తున్నా ఎక్కడ దగ్గర చిన్నదైతే కాల్చుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా అలాగా ఖాళీగా ఉంది కాబట్టి ముందైతే నెయ్యి జీడిపప్పు వేసేసి పరవన్లో తా అదే పరవన్లో వేసాను, అది రెడీ అయిపోయింది. ఇంకా శనగల్లో కూడా తాలింపు అయితే వేసేసి పక్కన పెట్టేసాను అనమాట. ఇవి రెండు కంప్లీట్గా అయిపోయి ఇంకా రైస్ కూడా అయిపోతుంది. రైస్ అయితే వార్చేసి పెట్టాను కదా, దాన్ని అయితే ఒక పళ్ళెంలో వేసేసి ఆరబెడుతున్నాను అనమాట. ఈ చెప్పాను కదండి, మామూలుగా అయితే పసుపు రైస్ అయితే పెడతాను, ఈరోజు వైట్ రైస్కి అయితే పెట్టాను. దీన్ని అయితే ఒకసారి పళ్ళెం అంతా స్ప్రెడ్ చేసేసి ఒకసారి మధ్యలో గొయ్యిలా తీసి ఆ మధ్యలోనే నేను కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం అనేది వేసేసి పెడతానమాట. అలా వేయడం వల్ల ఆ ఫ్లేవర్ అంతా కూడా రైస్కి బాగా పట్టుకుంటుంది. దాన్ని అయితే లోపల పెట్టేసాను, చల్లారుతుంది కదా అన్నట్టు. ఈ లోపు అయితే శనగపప్పు కూడా ఉడికిపోయింది. దాంట్లో కూడా బెల్లం అయితే వేసేసి పొయ్యి మీద పెట్టాను అనమాట. దాన్ని మెదుపుతూ పొయ్యి మీద అయితే పెట్టాను. అది కొంచెం దగ్గరికి పడిన తర్వాత ఉండలు అవి చుట్టేస్తాను. ఇంక ఈలోపు గారెలు అయితే వేస్తాను అనమాట. గారెలు అయితే మామూలు గారెలు వేరేగా, పాకం గారెలు వేరేగా అనమాట. సో దాని వెనకాతలే పాకం కూడా పెట్టేశాను బెల్లం వేసేసి. ఈ గారెలు ఇలా వేగుతూ వేగుతూనే పాకం పాకంలో అయితే వేసేస్తాను. అవి చక్కగా పీల్చేసుకుంటాయి అనమాట. ఇదే టైంలో పెరుగు గారు కూడా చేసేసుకోవచ్చు. గారెలు చేసామంటే మూడు ఐటమ్స్ అయితే దేవుడి ముందు చక్కగా పెట్టేసుకోవచ్చు. కాకపోతే పెరుగు గారెల కోసం నేను పెరుగు అయితే మర్చిపోయాను అనమాట తెప్పించి ఉంచుకోవడం. అందువల్ల నేను పెరుగు గారెలు అయితే చేయలేదు, లేకపోతే అది కూడా చేసేద్దాం. మ్యాక్సిమం ప్రసాదాలు అయితే అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇంకా బూరెలు ఒకటి వేయాలన్నమాట. అమ్మకైతే ఫోన్ చేస్తాను తెల్లవారే రావని, ఎందుకంటే బూరెలు వేయడం కొంచెం పెద్ద పని. ఇంకా దేవుడి మూల ఒకటి సర్దుకోవాలి, అందుకోసం అని చెప్పి అమ్మకి చెప్తే అమ్మ అయితే వచ్చింది. ఇంకా తనకైతే అప్పు చెప్పేసి నేనైతే పూజ సామాన్లు అనేది సర్దుకోవడానికి అయితే వెళ్ళిపోయాను అనమాట. ముందైతే దేవుడి మూల అంతా సర్దేసుకొని దీపం అయితే పెట్టేసుకున్నాను. ఆ తర్వాత కింద ఒక మ్యాట్ అయితే వేసేసి దాని మీద పీట వేసి అమ్మవారిని అయితే పెట్టానమాట. చూడండి, ఈ మ్యాట్ అయితే కొని నాకు దగ్గర ఒక నాలుగైదు సంవత్సరాలు అయితే అవుతుందన్నమాట. ఇప్పటి వరకు వాడలేదు. అసలు కొన్నాను కానీ ఎలా వాడాలో తెలియక అలా పక్కనైతే పెట్టేశానమాట. అయితే ఏడు వారాలు పూజ చేస్తున్నప్పటి నుంచి కూడా దీని అయితే తీస్తున్నాను. కాకపోతే సగానికి మడత పెట్టి వాడుతున్నాను అనమాట. అప్పటి నుంచి అనుకుంటున్నాను హాఫ్ కట్ చేసేది వేస్ట్ అయిపోతుందేమో అని చెప్పేసి. కానీ అలా అలా కట్ చేయకుండా అలా ఉంచడం వల్ల నాకు ఇప్పుడైతే ఉపయోగపడింది. ఆ మ్యాట్ అంతా కరెక్ట్గా నాకు ఆ లక్ష్మీదేవి పూజకి అలా సరిపోయిందనమాట. చాలా బాగా అనిపించింది నాకు అదొకటి అలా పెట్టుకోవడం. దాని మీద పీఠం వేసి ఈ విధంగా అయితే అలంకరించడం అనమాట. ఇదంతా ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా మా వారు కూడా రెడీ అయిపోయి వచ్చేసారు. ఆయన అయితే పక్కన పుస్తకం చదువుతున్నారు. నేను వచ్చేసి కుంకుమ పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇదొకటి ప్లస్ అనమాట నాకు. ఏ పూజ చేసినా సరే మా వారు బాగా హెల్ప్ చేస్తారు పూజ విషయంలో. పక్కన బుక్ అయితే చదువుతున్నారు, ఇంకో పక్క కుంకుమ పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. అమ్మవారి అలంకరణ ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. నాకు ఈ అమ్మవారి అలంకరణ చూస్తుంటే ఒక పాట అయితే పాడాలనిపిస్తుంది. ఒక్కసారి అయితే మీరు కూడా వినేయండి. అందాల అమ్మకు అలమేలు మంగకు, అందాల అమ్మకు అలమేలు మంగకు, చిరునగవులు కలవమ్మ వేరు నగలు ఏలమ్మ, అందాల అమ్మకు అలమేలు మంగకు, చిరునగవులు కలవమ్మ వేరు నగలు ఏలమ్మ, అందాల అమ్మకు అలమేలు మంగకు.
అందెలతో అయ్యయ్యో కందెను పద పద్మములు, కంకణ భారములతో కమిలెను కరకమలములు. అందెలతో అయ్యయ్యో కందెను పద పద్మములు, కంకణ భారములతో కమిలెను కరకమలములు. ముక్కెరతో నాసిక కడు చిక్కులతో సొక్కెను, ముక్కెరతో నాసిక కడు చిక్కులతో సొక్కెను. హారములు ఎదపైన ఎడమలేక నలిగెను. అందాల అమ్మకు అలమేలు మంగకు చిరునగవులు కలవమ్మ వేరు నగలు ఏలమ్మ. అందాల అమ్మకు అలమేలు మంగకు. నవకిసలయ కరతలముల ఏల లీల కమలము, కలువ కనుల వెలుగే చెవులకేల దుద్దులు. నవకిసలయ కరతలముల ఏల లీల కమలము, కలువ కనుల వెలుగే చెవులకేల దుద్దులు. లేని నడుమ పైన ఏల ఘనమౌ వడ్యానము, లేని నడుమ పైన ఏల ఘనమౌ వడ్యానము. నగలకే నగైన తనువుకేల తదితరములు. అందాల అమ్మకు అలమేలు మంగకు చిరునగవులు కలవమ్మ వేరు నగలు ఏలమ్మ. అందాల అమ్మకు అలమేలు మంగకు. పరమ కరుణ అణువణువున పొంగి పొరలి పైకెగసి సురచిరముగ కిరీటమై శిరముపై నిలిచెను. పరమ కరుణ అణువణువున పొంగి పొరలి పైకెగసి సురచిరముగ కిరీటమై శిరముపై మెరిసెను. తను కల్పవల్లిలో మనసౌ వాత్సల్యము, తను కల్పవల్లిలో మనసౌ వాత్సల్యము. మరి మరి విరిసుమములై విరిసే విరుల గెలిచెను. అందాల అమ్మకు అలమేలు మంగకు చిరునగవులు కలవమ్మ వేరు నగలు ఏలమ్మ. అందాల అమ్మకు అలమేలు మంగకు.
అమ్మవారి అలంకరణ చూసినప్పటి నుంచి కూడా నాకు ఇదే పాట గుర్తొస్తుంది అనమాట. అందుకనే పాడేశాను. ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోతే. ఇంకా పూజ అంతా అయిపోయేసరికి అయితే ఇంటి దగ్గర అక్క వాళ్ళు అయితే వచ్చారనమాట. వాళ్ళందరికీ కూడా కాళ్ళకి పసుపు రాసేసి పారాణి అయితే పెట్టారనమాట. ఇంకా అందరికీ ఒకేసారి పెట్టేసి తాంబూలాలు అయితే ఇచ్చేదే కదా అని చెప్పేసి ముందైతే అందరినీ నించోబెట్టేసి పారాణి పసుపు పెట్టేశాను. ఆ తర్వాత గంధం రాసేసి దేవుడి దగ్గర కుంకుమ పూజ చేసుకున్నాను కదా, ఆ కుంకుమ అయితే అందరికీ కూడా బొట్లు పెట్టారనమాట. ఇంకా అందరికీ ఒకేసారిగా తాంబూలాలు అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. సో అక్కడ వచ్చేసి అక్క వాళ్ళ పాప అలాగే వదినకి తెప్పించి మిగిలిన ముగ్గురు వరకు అయితే కాళ్ళకి దండం అయితే పెట్టేస్తాను. ఎందుకంటే అక్క వాళ్ళ పాప చిన్నది కదా, అలాగే వదిన కూడా పేరుకి వదినే కానీ నాకన్నా చిన్నదనమాట. అందుకోసం అని చెప్పి వాళ్ళకైతే దేవుడికి అక్షంతలు వేయమని ఇచ్చేసి మిగిలిన ముగ్గురికి అయితే కాళ్ళకి దండం పెట్టేసుకుని ఆశీర్వాదం తీసుకున్నాను అనమాట. సో ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకో అక్క వాళ్ళ కోడలు అయితే వచ్చారనమాట. వాళ్ళైతే ముందు రావడానికి వీలు కాలేదు, అందుకోసం కొంచెం లేట్గా వచ్చారు. వాళ్ళు వచ్చేసరికి దేవుడి మూల ప్రసాదాలన్నీ కూడా నేను తీసేసాను, ఎందుకంటే చాలా లేట్ అయిపోయింది, సాయంత్రం అయిపోయింది. ఇంకా అప్పటి వరకు ఆ మూల ప్రసాదాలు ఉంటే గాలికి ఇది అయిపోతాయి కదా అన్నట్టుగా తీసేసాను. ఇంకా అక్క అయితే వచ్చిందనమాట. అక్క వాళ్ళ కోడలు వచ్చారు. తను కూడా కాలుకి పసుపు రాసేసి పారనైతే పెట్టేసి తాంబూలం ఇచ్చి ఆశీర్వాదం తీసుకున్నాను అనమాట. నాకైతే ఇద్దరు కోడలు అనమాట. ఇద్దరికి రమ్మని చెప్పాను, కాకపోతే ఒకరికి వీలు కాలేదు, అందుకే ఒకరే వచ్చారు. ఇంకా తను కూడా తా పారాణి పెట్టేసి అదే పసుపు రాసి పారాణి పెట్టేసి తాంబూలం అయితే ఇచ్చేసాను. కూతురు బుడ్డు పేరంటాలన్నమాట. సో తినకు కూడా కాళ్ళకి పసుపు రాసేసి పారాణి అయితే పెడతానమాట. పసుపు అయితే బాగానే రాయించుకుంది కానీ పారాణి మటుకు అస్సలకి పెట్టించలేదు. నాకైతే చాలాసేపు అయితే తను ఇబ్బంది పెట్టేసింది అనమాట. అస్సలు రాయడానికి వీలు కుదరలేదు, కానీ ఎలాగైనా రాయాలనిపించింది. ఎందుకంటే చిన్ని చిన్ని పాదాలు కదా, చాలా ముద్దుగా అందంగా ఉంటుంది కదా అని చెప్పేసి రాశానమాట. సో చూడండి కాళ్ళకైతే ఎంత చక్కగా అనిపిస్తున్నాయి కదా, ఇంకా బాగా రాయించుకుంటే ఇంకా బాగుండేమో. బాల పేరంటాలకు కూడా అదే పసుపు రాసి పారని పెట్టేసి అలాగే గంధం పెట్టేసి బొట్టు కూడా పెట్టేసి తనకు కూడా తాంబూలం అయితే ఇచ్చారనమాట. అదేంటంటే అలా కలిసి వచ్చింది నాకు. మామూలుగా అయితే ఎప్పుడు నాకు ఇంత చిన్నపిల్లలకి తాంబూలం ఇచ్చే అవకాశం రాలేదు. ఈసారి తిని రావడం వల్ల ఆ చిన్న పేరెంటాలు కూడా పే తాంబూలం అయితే ఇచ్చే అవకాశం అయితే కలిగింది అనమాట. చాలా మంచిదంట, నేను కూడా విన్నాను, కానీ ఎప్పుడు నాకు అవకాశం కుదరలేదన్నమాట. ఈసారి అయితే జరిగింది. మొత్తానికి అయితే అమ్మవారు ఎలా అనిపించింది నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా చాలామంది అయితే చిల్లర కోసం అయితే అడుగుతున్నారండి నన్ను, అంటే కామెంట్స్లో తక్కువ అనమాట. బయట అయితే చాలామంది నన్ను అడిగారు, మీరు ఎంత చిల్లర ఎలా కూడబెడుతున్నారు, ఎన్నాళ్ళు పెడి దాసావు ఏంటి అన్నట్టుగా అడుగుతారు. అదైతే నేను దాచిన కా కాయిన్స్ కాదండి, డబ్బులు ఇచ్చి బ్యాంకులో తెచ్చుకున్నాం అనమాట. బ్యాంకులో మనకి ఎంత అమౌంట్ కాయిన్స్ కావాలని సరే వాళ్ళైతే ఇస్తారు. పల్లెలో ఉన్న కాయిన్స్ అన్ని కలిపి ఎంత అమౌంట్ అయ్యి ఉంటుందో మీరు ఏమైనా గెస్ చేయగలరా? గెస్ చేసి ఉంటే కామెంట్ చేయండి. మొత్తానికి నా పూజ వ్లాగ్ అయితే ఇదనమాట. ఎలా అనిపించింది నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching. నమస్తే, బాయ్.